గోగిశెట్టి సుబ్బారావు మీ సైకాలజిస్ట్. ఇవాళ మనం పేరెంట్స్, తల్లిదండ్రులు పిల్లలు కోప్పడినప్పుడు పిల్లల మాట వింటున్నారు అని మీకు అనిపించవచ్చు. కానీ ఇక్కడ నిజంగా జరుగుతుంది ఏందో తెలుసా? మీరు అరవటం వలన వాళ్ళు మాట వినటం కాదు, అక్కడ వాళ్ళ బ్రెయిన్ షట్ డౌన్ అయిపోద్ది. ఎప్పుడైతే మీరు అరవటం వాళ్ళు విన్నారో, మీరు అరిసినా కోప్పడినా వాళ్ళ బ్రెయిన్ షట్ డౌన్ అయిపోయి లెర్నింగ్ మోడ్లో ఉండదన్నమాట. ఏం చెప్పినా వాళ్ళకి అర్థం కాదు, భయంతో ఆగిపోతారు. అది గుర్తుపెట్టుకోండి. వాళ్ళు నిజంగా మీ మాట వింటున్నారు అనేది కాదు. ఎందుకంటే మనం పేరెంట్స్గా పిల్లల్ని అరవటం వల్ల వాళ్ళు సైలెంట్ అయిపోయారంటే నిజంగా వాళ్ళు నిజంగా సైలెంట్ అయినట్టు కాదు, వాళ్ళు వాళ్ళు అబౌండెంట్గా ఉంటున్నారు అనేది గుర్తుపెట్టుకోవాలి. వాళ్ళ లోపల యాంగ్జైటీ, యాంగర్ పెరుగుతున్నాయి అనేది గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే మనం అరవగానే వాళ్ళు సైలెంట్ అయ్యారంటే నిజంగా వాళ్ళు కామ్ అయినట్టు కాదనమాట. వాళ్ళు భయంతో, టెన్షన్తో సైలెంట్ అయిపోయారు, కానీ లోపల మాత్రం యాంగ్జైటీ, యాంగర్ అనేది పెరుగుతూ ఉంటుంది అనేది గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి పిల్లల్ని అరవటం ద్వారా, కోప్పడటం ద్వారా వాళ్ళని కంట్రోల్ పెట్టడం కాదనమాట కావాల్సింది. క్లియర్గా, కన్ఫ్యూజన్ లేకుండా, క్లారిటీగా పిల్లలకి మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ అర్థమయ్యేటట్టు చెప్పుకుంటూ ఉంటే పిల్లలు మాట వినే స్థాయికి వస్తారు. అంతే తప్ప మనం అరవటం వలన, కోప్పడటం వల్ల పిల్లలు కామవుతున్నారంటే నిజంగా అది వాళ్ళ వాళ్ళు నిజంగా దాన్ని యాక్సెప్ట్ చేసి మనం అరవంగానే వాళ్ళు ఆగిపోయినట్టు కాదు, లోపల పెరుగుతూ ఉంటుంది అనేది గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి మనం ఎంత స్లోగా ఉండి ఎంత, అందుకనే calm parent is equal to safe children, safe children is equal to confident adult అనమాట. అంటే కాన్ఫిడెంట్గా పెరుగుతారనమాట. ఎందుకంటే మనం ఎంత స్లోగా, ఎంత క్లియర్గా, ఎంత కరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ పిల్లల్ని పెంచుతామో పిల్లల్లో కూడా అంత క్లారిటీగా, అంత డిసిప్లిన్గా, అంత కాన్ఫిడెంట్గా పెరుగుతూ ఉంటారన్నమాట. కాబట్టి మనం అరవటం ద్వారా, మనం కోప్పడటం ద్వారా పిల్లల్లో సైలెంట్ అయ్యి ఉంటున్నారంటే అది డిసిప్లిన్ కాదు, అది భయంతో వచ్చిన ఫియర్ అనే భయంతో వచ్చిన బిహేవియర్ అనేది గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి మనం అరవటం వలన వాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకునేది అది డిసిప్లిన్ కాదు. డిసిప్లిన్ అంటే ఏంటంటే మనం కామ్గా ఉండి పిల్లలకి క్లియర్గా, కాన్ఫిడెంట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ అర్థమయ్యేటట్టు చెప్పుకుంటే పిల్లలు కూడా ఆ మాటలిని వాళ్ళు కూడా కాన్ఫిడెంట్గా పెరుగుతూ ఉంటారు, మంచిగా డిసిప్లిన్గా పెరుగుతూ ఉంటారు అన్నమాట. కాబట్టి తల్లిదండ్రులుగా తెలుసుకోవాల్సింది ఏంటంటే పిల్లల్ని కోప్పడటం కాదు, అరవటం కాదు. కోప్పడటం, అరవటం ద్వారా వచ్చిన డిసిప్లిన్ అది డిసిప్లిన్ కాదనేది గుర్తుపెట్టుకోవాలి.